సో సినిమా చాలా బాగుందని and twenty fifth cinema release అయింది. రిలీజ్ అయిన రోజు చాలా మంచి ఓపెనింగ్ వచ్చింది అండ్ ప్రేక్షకులందరూ చాలా బాగుంది అంటున్నారు. చాలా డిఫరెంట్ ఫిలిం, థియేటర్స్ లోనే ఈ సినిమా చూడాలి అంటున్నారు. అండ్ మీరందరూ ఇలా థియేటర్స్కి వచ్చి మా శంబాలా టీమ్ని బ్లెస్ చేసినందుకు మీ అందరికీ thanks. And మీరు కూడా మీరందరూ మీ ఫ్రెండ్స్కి వెళ్ళి ఈ సినిమా గురించి బాగా చెప్పాలని, మీరు ఎంజాయ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ మౌత్ టాక్తో ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము ఇవాళ స్టార్ట్ అయ్యామండి సక్సెస్ టూరు. సో ప్లీజ్ మీరందరూ మీ ఫ్రెండ్స్కి వెళ్ళి ఈ సినిమా గురించి చెప్పి ఇంకా మా సినిమాని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. And thank you very much. నాకు మంచి హిట్ ఇచ్చారు. అండ్ సో ఈ ఈ హిట్ని సూపర్ హిట్ మీరే చేయాలి, బ్లాక్ బస్టర్ మీరే చేయాలి. Thank you.
అగ్ని డైలాగ్ చెప్పు.
కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలు అయితే కనిపించని నాలుగో సింహం మన పోలీస్. ఇగో ఇప్పుడు డాడీ మాట్లాడతారు.
ఆ, కర్నూలు రావడమే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను నరహరి, శివన్న, శివరాం ఇలా ఎన్నో సినిమాలు కర్నూలులో షూట్ చేయడం జరిగింది. సో ఇలా మిమ్మల్ని అందరినీ ఈ రోజు శివరాంలో నాదో డైలాగ్ ఉంటుంది, నేను చిటికేస్తే చిత్తూరు, అరిస్తే అనంతపురం, కన్నెర్ర చేస్తే కడప, కాలు దువ్వితే కర్నూలు. అలాగా నిజంగా కర్నూలు అంటే yes, thank you brother, thank you. So ఒక మంచి సినిమా, వెరీ ఒక మిస్టికల్ థ్రిల్లరు. ఎందుకంటే మనం తల్లి, తండ్రి, గురువు, దైవం అంటాం. ఆ తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, గురువును గౌరవించాలి, దైవాన్ని ప్రార్థించాలి. ఆ దైవం ఏ రూపంలోనైనా మన పని కూడా దైవమే మనకి. సో అలాంటి ఒక పెరిగిన ఈ మన భారతీయ సంస్కృతిలో ఈరోజు ఒక అద్భుతంగా వాళ్ళు తీసిన, ఎందుకంటే ముఖ్యంగా నేను డైరెక్టర్ గారికి యుగంధర్ మునికి, ఇలాంటి ఒక సినిమాని తీయాలనుకున్న ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారికి, మహీధర్ రెడ్డి గారికి, అలాగే హోల్ టీమ్కి, కాస్టింగ్కి, అలాగే బ్యూటిఫుల్గా ఈరోజు ఈ సినిమాని, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో కూడా అందరూ అందరూ నా వాళ్ళే, నేను అందరి వాడిని అనమాట. అది పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారితో నా నట ప్రస్థానం మొదలైంది. ఇంకా ఆయన ఇంకా ఆయనకి ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని నా మొదటి సినిమా డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఎప్పుడు ఇందులో చాలా మంది పుట్టుండరు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. సో నేను నటు నేను నటుడయ్యి యాభై సంవత్సరాలు అయింది. ఈ మధ్య చూశారుగా, పీల గొంతు అంటే మీ ముందుకు వచ్చాను, లబ్బే అంటూ.
అలాగే కోర్టు చాలా మంచి సినిమా. మొన్న కే ర్యాంపు, మన మన మళ్ళీ మన రాయలసీమ, మన కిరణ్ అబ్బవరం. సో ఏ సరిపోదా శనివారం. అలాగే దుల్కర్ దుల్కర్తో మొన్న లక్కీ భాస్కర్, కమిటీ కుర్రాళ్ళు. బాబు అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇప్పుడు అవేం కాదు, ఇప్పుడు ఓన్లీ శంబాలా. సో శంబాలా నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు, ఎందుకంటే ఇది ఆదికి ప్రేమ కావాలి అంటూ మీ ముందుకు రావడం, మీరు వాడిని ఆదరించి అభిమానించి ఆశీర్వదించడం. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది పిల్లలు ఉన్నారు, అలాగే తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులకి మీరు వాళ్ళు గర్వపడేలా మీరు చేయాలి. అలాగే మీరు మీరు అనుకున్నది మీరు అందరూ సాధించాలని నేను మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వాడిని వేడుకుంటున్నాను. మీ అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి. ఇప్పుడు ఆదికి ఇది ట్వంటీ ఫిఫ్త్ ఫిల్ము. తమాషా ఏంటంటే క్రిస్మస్ రోజు రిలీజ్ అయింది. సో ఇరవై ఐదు వాడు ఇరవై ఐదు వాడు ఇరవై ఐదో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ చేయాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉంది. సో ఒక మాట మాట్లాడాలి, పర్లేదు. ఓకే కిరణ్ కిరణ్ రా ముందుకు రా. సో అలాగే మన కిరణ్, సో వీళ్ళందరూ కూడా ఇదంతా మొత్తం భాష మన కడపలో ఉంటాడు యూనిస్ భాష. అలాగే ఇక్కడ కూడా ఇదంతా చేసింది మన భాష, మన భాషనే చేశాడా? ఓకే. సో వీళ్ళ ఓకే అమ్మా, అన్నలు ఏం చేశాడు చేశాడు ఏ అన్న మన భాష అన్న పెద్దన్న. ఓకే, సో thank you మా మీ అందరికి కూడా. ఎందుకంటే అందరూ ఈరోజు నా అదృష్టం ఏంటంటే నాకు ఎవరు ఫోన్ చేసినా ఇండస్ట్రీలో కూడా అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫోన్లు చేస్తున్నారు రెండు రోజుల నుంచి. హీరోలందరూ వాడిని ఆశీర్వదించారు. ఎందుకంటే మీకు తెలుసు ఆ రోజు మెగాస్టార్ గారు ప్రేమ కావాలి, బాలయ్య బాబు ప్రేమ కావాలి, the stylish Nagarjuna ఆశీర్వదించారు, అలాగే మన విక్టరీ వెంకటేష్. సో అలాగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం నుంచి హీరోల నుంచి ఇప్పుడున్న యంగ్ హీరోలు అందరూ కూడా. ఎస్, బెస్ట్ పార్ట్ ఏం తెలుసునా, ఈరోజు సాయంత్రం రాజా సాబ్. సో అదృష్టం ఏంటంటే ఆదికి అంతకు ముందు కూడా చేశాడు. ఈ సినిమా ట్రైలరు మన డార్లింగ్ ప్రభాసీ చేశాడు, అలాగే దుల్కర్ చేశాడు, అలాగే మొన్న the natural star మళ్ళీ నాకు ఇంకో కొడుకు నాని నాని చేశాడు. ఎస్, మహేష్ బాబు గారు ఏ సినిమా మంచి operation gold operation gold fish Mahesh Babu గారు చేశారు. భయ్యా ఒకటే పేర్లు చెప్పుకుంటూ పోతే ఇది ఇండస్ట్రీ అంతా ఒకే కుటుంబం. ఇండస్ట్రీయే కాదు మనమందరం కూడా ఒకే కుటుంబం. సో వసుదైక కుటుంబం, మనందరిది ఒకే కుటుంబం. మనమంతా ఎక్కడో ఒక చోట, ఇప్పుడు ఇందులో నా బంధువులు ఉండొచ్చు, మా మాకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మా అదృష్టం, నా అదృష్టం నాన్నగారితో మొదలయ్యి నాతో మొదలయ్యి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు పేర్లు చెప్పడానికి అందరి పేర్లు చెప్పాలి. నువ్వు చెప్పినట్టు ఇంకా మొదలెడితే బన్నీ చెప్పాలి, రామ్ చరణ్ చెప్పాలి.
అలాగే అందరు హీరోల గురించి చెప్పు, అందరూ అందరూ ఎందుకంటే నేను ఎప్పుడు ప్రతి సినిమా అది ఏ హీరో అయినా అది బాగా ఆడాలని కోరుకుంటాను. అలాగే వాళ్ళందరూ కూడా ఆది హిట్ కొట్టాలి హిట్ కొట్టాలి అనుకున్నాడు. ఈరోజు మీ అందరి మీ అందరి ఆదరాభిమానాలతో మంచి హిట్ కొట్టాడు. ఒక మంచి సినిమా. నిజంగా మీరు మీ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయకుండా అదే చెప్పి ఇంటర్వెల్లో వెళ్దామని, కానీ అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పారు. సో రావడం చాలా సంతోషంగా ఉంది, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. సో అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా కూడా ఉండాలి, అందరూ బాగుండాలి. ఇది ఎందుకంటే థియేటర్స్లో చూస్తేనే ఈ కిక్కు. ఈ సెకండ్ హాఫ్ చాలా టెన్షన్ పెడతారు ఇంటర్వల్ నుంచి. Thank you మా, thank you. Claps. Selfie తీస్తాను.